Hi friends, welcome back to our channel voliva official 8759. నేను మీషోలో కొన్ని డ్రెస్సులు అయితే ఆర్డర్ చేసిన, ఇప్పుడు మీకు చూపిస్తాను. మా ఇష్యూ కోసం, మా అల్లుడి కోసం అయితే ఆర్డర్ చేసిన. ఈ టీషర్ట్ అయితే మీరు చూసే ఉంటారు, మా ఇష్యూకు నేను వేసిన రీల్స్లలో చూసే ఉంటారు. దీని మీదకి ఒక షార్ట్ వచ్చింది. ఇది ఆ షార్ట్. ఇక ఇది ఎల్లో టీషర్ట్. ఇది ఎల్లో టీషర్ట్ మీదకి షార్ట్.
కాబట్టి
ఇక ఈ టీషర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది, కలర్ నచ్చింది. ఈ టీషర్ట్లు నాకు 300లో వచ్చినాయి, 300 పడింది దీని కాస్ట్. ఇక ఈ డ్రెస్సు మా అల్లుడి కోసం తీసుకున్నా. వన్ బర్త్డే ఉండే, డిసెంబర్ 24వ తారీఖు వన్ బర్త్డే ఉండే, వన్ కోసం అని ఆర్డర్ చేసిన. చాలా బాగా వచ్చింది. ఈ డ్రెస్ అయితే రెండు విధాలుగా వేసుకోవచ్చు, ఇలా కోట్తో వేసుకోవచ్చు, ఇలా టీషర్ట్ ప్యాంట్ వేసుకోవచ్చు. ఇది కూడా నాకు 300లో వచ్చింది, చాలా బాగుంది. ఈ రెండు సెట్లు నాకు 600లో వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. Thank you. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.